అందరికీ నమస్తే, సుధా కిచెన్కి స్వాగతం. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు శనగపిండితో సన్న కారపూస చేసి చూపిస్తానండి. మీకు ఎలా చేయాలో మీకు చూపించేస్తాను. సన్నగా ఉంటుంది చూడండి, మిక్చర్ అంటారు. సన్న కారపూస చేసి మీకు చూపిస్తాను ఎలా చేయాలో. వీడియోలోకి వెళ్ళిపోదాం. రెసిపీ చాలా సింపుల్ అండి. శనగపిండి ఉంటే పదే పది నిమిషాల్లోని తయారైపోద్ది సన్న కారపూస. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. కావలసిన పదార్థాలు: శనగపిండి తీసుకున్నాను, అలాగే బియ్యం పిండి, అలాగే నెయ్యి, అలాగే వాము పొడి అండి, అలాగే బటరు. నా దగ్గర బటర్ ఉందండి, అమూల్ బటరు వేసుకుంటాను. పిండి పిసికేటప్పుడు మీకు చూపిస్తాను. అమూల్ బటర్ అయితే వేసుకుంటాను, నెయ్యి కూడా వేసుకుంటాను. శనగపిండి చాలా బాగుంటుందండి, మిర్చిలాగా సన్నగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. రెండు కప్పులు శనగపిండి తీసుకుంటాను. ఇదిగోండి, రెండు కప్పులు శనగపిండి అయితే తీసుకుంటాను. మీరు కావలసిన పిండి చేసుకోండి, మీకు ఎంత సరిపోద్దో అంత పిండి చేసుకోండి. పిల్లలు లంచ్ బాక్సుల్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇంటి దగ్గర ఉంటారు చూడండి సండే టైంలో, అప్పుడు కూడా చేసి పెట్టండి. ఇదిగోండి, నేనైతే ఈ కప్పుతో రెండు తీసుకున్నానండి శనగపిండి. అలాగే బియ్యం పిండి కూడా తీసుకుంటానండి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటానండి. క్రిస్పీగా వస్తాయండి, ఇంకేమీ కాదు. పుట్టు శనగపిండితో చేస్తే మెత్తగా వచ్చేస్తాయి. కొద్దిగా బియ్యం పిండి వేసుకుంటే క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. రెండు కప్పులు శనగపిండి, ఒక కప్పు బియ్యం పిండి అండి. ఇప్పుడు ఇదిగోండి, అమూలు బటర్ అయితే వేసుకుంటాను.
చాలా రోజులు అయిందండి తెచ్చి. కొద్దిగా నెయ్యి వేసుకుంటాను. మీ దగ్గర ఆయిల్ ఉంటే వేసుకోండి, పర్వాలేదు. అందరి దగ్గర ఉండాలని ఏమీ లేదు కదండి. ఆయిల్ అయితే వేసుకోండి. అలాగే ఇదిగోండి నెయ్యి ఉంది నా దగ్గర, నెయ్యి వేస్తాను. క్రిస్పీగా వస్తాయండి వేసుకుంటే. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇదిగోండి బటరు నెయ్యి వేసుకున్నానండి. సాల్ట్ అయితే వేసుకోవాలి సరిపడినంత, రుచికి సరి సరిపడినంత వేసుకోవాలండి. ఇప్పుడు బాగా పిండి కలుపుకోవాలి. ఇలాగా పిండి అంతా కలుపుకోవాలండి మొత్తం. నెయ్యి, అమూలు, బటర్ వేసుకున్నాం కదండి, మొత్తం రఫ్ చేయాలండి పిండి అంతా. చాలా బాగుంటుందండి ఈవినింగ్ టైంలో తినడానికి చాలా బాగుంటుంది. పిండి అంతా ఇలాగా కలిపి మీకు చూపిస్తాను మళ్ళీ. ఇదిగోండి వాము మిక్సీ చేసుకున్నానండి. కన్నాల్లోని జల్లుల్లో పడిపోద్ది కదండి వాముగా నేస్తే డైరెక్ట్గా. నేనైతే మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు నీళ్ళు వేసుకుందామండి. ఎందుకంటే ఎంత మిక్సీ పెట్టినా కూడా అండి కన్నాల్లోని మధ్యన అడ్డుగా ఉండిపోద్దండి. ఇదిగోండి ఇలాగ వేసుకుంటున్నాను. ఇలాగ వేసుకుంటే మనకేమీ ప్రాబ్లం లేదు. ఇంకొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ చేస్తాను, మీకు చూపిస్తాను. ఇలా చేసుకోవాలండి. వాము వాము వేసుకుంటే చాలా బాగుంటుందండి, మంచి సువాసన. కన్నాల్లో మధ్యలో పడిపోతుందండి వాము. ఇలా చేసుకుంటే ఇంకేమీ ప్రాబ్లం లేదు. పిండి అయితే బాగా కలుపుకోవాలి. వేడి నీళ్ళతో కలుపుతున్నానండి, గోరెచ్చ నీళ్ళతో.
చాలా బాగుంటుందండి సన్న కారపూస. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. పిండి అంతా ఇదే మాదిరిగా మెత్తగా కలుపుకోవాలండి. ఇదిగోండి కొంచెం పసుపు వేసుకుందామండి కలర్ కోసం. పసుపు పొడి అయితే వేసుకుందాం. మీకు ఇష్టమైతే వేసుకోండి, ఇష్టం లేకపోతే వద్దండి. పసుపు వేసుకుంటే బాగా కనిపిస్తాయండి స కారం పూస, సన్న కారం పూస చాలా బాగా క్రిస్పీగా కనిపిస్తాయి. పిండి అయితే ఇలా కలుపుకోవాలి, ఇంకొంచెం బాగా కలుపుకోవాలండి. పసుపు వేసుకున్నాం కదా, కలర్ కోసం వేసానండి. ఇదిగోండి జంతికలు గొట్టము, ఈ మిషన్ కూడా ఉంది, సన్న మిషన్ కూడా ఉందండి. ఇందులోని ఆయిల్ అయితే రాసుకున్నాను. ఇప్పుడు పిండి వేసుకుందాం. చూపిస్తాను మీకు ఒకటి వేసి. వీడియో తీసిన వాళ్ళు ఎవరు లేరండి, నేనే వీడియో తీసుకుంటున్నాను, నేనే చూపించుకుంటున్నానండి. మా ఇంట్లోనైతే ఎవరు లేరు, వీడియో తీసిన వాళ్ళు ఎవరు లేరండి, నేనే చేసుకోవాలి. ఆయిల్ అయితే కాగిందండి, కళాయిలోని ఆయిల్ వేసుకున్నాను ఆల్రెడీగా. డైరెక్ట్గా వేసానండి. కారం సన్న కారపూస అండి, నేనైతే డైరెక్ట్గా వేసుకున్నాను.
చాలా బాగుంటుందండి తినడానికి, క్రిస్పీగా ఈవినింగ్ టైంలో తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. బాగా వేగిన తర్వాత రెండో పక్క తిరగేయాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో క్రిస్పీగా. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారండి. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు సన్నకారపూస. జంతికల వీడియో కూడా ఉందండి నా ఛానల్లో, జంతికలు కూడా చేశానండి. ఇలాగే అన్నీ ఈ విధంగా చేసుకోవాలండి. మిగతా పిండి అంతా ఇదే విధంగా చేసుకోవాలి. కొంచెం బియ్యం పిండి వేసుకుంటే క్రిస్పీగా వస్తాయండి సన్నకారపూస. వేగిపోయిందండి. చూడండి ఎంత బాగా, ఎంత క్రిస్పీగా, ఎంత బాగా వచ్చిందండి. ఇవి పిండి అంతా మిగతాది కూడా అన్నీ ఇలాగే చేసుకోవాలండి. ఒకటి తీసుకున్నాం కదండి, రెండోది కూడా వేస్తున్నాను. రెండోది కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఇంకా అన్నీ పిండి అంతా ఇలాగే వేసుకోవాలండి. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చిందో.
బయట షాపుల్లో యాభై రూపాయలండి పావు. మనం కొనేసి తినలేం కదండి, ఇలా చేసుకోండి ఒకసారి. బయట షాపుల్లో పావు యాభై రూపాయలండి. ఇంకా కొన్ని షాపుల్లో అయితే ఎనభై రూపాయలు కూడా ఉంటుంది. ఒకసారి చేసి పెట్టుకొని డబ్బాలో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినొచ్చండి. పిల్లలకు కూడా ఇవ్వచ్చు. మనం ఇంట్లో చేసుకుంటే మనకి తృప్తి కదండి. వాళ్ళు ఏ ఆయిల్తో చేస్తారో తెలియదు కదండి, ఏ నూనెతో చేస్తారో మనకైతే తెలీదు. చూడండి ఎంత బాగా వచ్చిందో సన్నకారపూస. చూడండి ఎంత బాగుందో, చూడ్డానికి ఎంత అందంగా ఉందండి. పిండి అంతా ఇదే మాదిరిగా చేసుకోవాలి. ఒక సుట్టు అయిపోయిందండి, రెండో సుట్టు. ఇదిగోండి ఇలా వచ్చింది సన్నకారపూస. ఈ విధంగా వచ్చిందండి. ఎంత క్రిస్పీగా ఎంత బాగుందండి చూడ్డానికి. నాకైతే ఒక ఆరు సుట్లు వచ్చాయండి. అర కేజీ పిండికి ఆరు సుట్లు అయితే వచ్చాయి. చాలా బాగుందండి. చూడండి ఎంత సన్నంగా ఉంది. సేవ్ మిక్చర్ అంటారు చూడండి, అలాగుందండి ఇది. సన్న కారపూస అండి. చూడండి ఇది కూడా ఉన్నాయి. చాలా బాగా వచ్చాయండి క్రిస్పీగా. ఇలా పెడతాను చూడండి, ఎంత క్రిస్పీగా ఎంత బాగుందండి. నచ్చిందండి వీడియో. మీరు కూడా ఇదే విధంగా పిల్లలకి చేసి పెట్టండి. ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంటుంది. సన్నకారపూస అండి ఇది. అర కేజీ పిండికి చూడండి ఎంత బాగా వచ్చిందో.
నచ్చిందండి సన్నకారపూస. ఇది కూడా సన్న కారపూస అండి. చాలా బాగా వచ్చాయి చూడండి, ఎంత క్రిస్పీగా ఎంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి. స్వీట్ షాప్ లాగా వచ్చిందండి. అంత బాగా అంత అందంగా ఉంది చూడండి, ఎంత అందంగా ఉందో చూడండి. అలాగే తినడానికి కూడా అంత బాగుంటుందండి, అంత టేస్టీగా అంత రుచికరంగా ఉంటుంది. స్వీట్ షాప్ వాళ్ళు ఎలాగైతే చేస్తారో నేనైతే అలాగే చేశానండి. అర కేజీ పిండికి ఒక ఆరో ఏడో సుట్లు వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఒకసారి చేసి పెట్టుకొని డబ్బాలో వేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినొచ్చు. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని లైక్ చేయండి. మీ లైక్ వల్ల కొంతమంది రీచ్ అవుతుంది. మరొక వీడియోతో కలుస్తాను. Bye bye, thank you. ధన్యవాదాలు చివరి వరకు చూసిన వాళ్ళకి.